మీది?
చిరంజీవి అని.
అరే సూపర్ కదా, నాకు కూడా చిరంజీవి ఫేవరెట్ యాక్టర్. చిరంజీవి మీ పేరు? రండి రండి. మీరు కాలనీ అధ్యక్షుడా బ్రదర్?
మేడం మా ఇంకొక ఆయన ఉన్నాడు.
మీరేనా? అవునా, పండి.
నేను లేబర్ యూనియన్ ప్రెసిడెంట్ మేడం, టీఆర్ఎస్ కేవీ నుంచి.
అవునా, రండి రండి. టిఆర్ఎస్ కేవియా?
కానీ మా బస్తీ సమస్య మేము ఉంటాం ఈడ.
Okay okay. ఏం పేరు చిన్న?
నా పేరు నరసింహరావు.
Vice president.
Vice president అంటే పిల్లలు
అయితే మా భూపాల సమస్యల గురించి
చెట్టు కింద ఆగుదాము, ఆడ చెప్పు.
ఆడ ఆగుదాం మేడం, ఆడ ఆగుదాం. ఆడపిల్లలు ఊడుకుంటారు, వాళ్ళతో కూడా మాట్లాడిందాం. కొంచెం కష్టం మేడం, జర తప్ప అదే అంటున్నా.
ఏ కాదు కాదు, మాకు ఒకటే రోజు కానీ మీకు రోజు ఇదే ఉంది కదా కథ, కష్టం.
మీరు వస్తున్నారంటే మేము ఎదురు చూసుకుంటా. కరెక్ట్ చెప్పిన మేడం. నాకు రోజు నీళ్ళు కిందికి వెళ్ళి మోసుకోవాలి.
చలో,
ఇప్పుడు ఏదో కొంచెం ఆడ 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 మేడం ఈడ మాట్లాడండి మాట్లాడండి. ఇక్కడ అమ్మా అమ్మా ఇక్కడ వీళ్ళతోనే మాట్లాడండి అబ్బా, వాళ్ళు లోకల్
పర్లేదు
బాగున్నారా?
ఉండేటోళ్ళతో మాట్లాడని.
మంచిదేనా?
అంత మంచిగా ఉంది.
ఏం సంగతి? పట్టా ఉందా ఇల్లుకి మీకు? పట్టా లేదా? ఇట్రండి. పట్టా లేదా? ఎన్నేళ్ళ
50 ఏళ్ళు అవుతుంది మేము వచ్చి.
ఇడికొచ్చి 50 ఏళ్ళు అయిందా? ఇల్లు కట్టుకొని ఎన్ని రోజులు?
30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుందా? ఇంతవరకు పట్టా రాలేదా?
పట్టు రాలే.
పట్టా రాలేదా?
ఉండండి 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 ఉండండి.
అన్న మీరు చెప్తారా ఇష్యూ? ఇక్కడ ఒక్క అడుగు ముందుకు వచ్చి, నువ్వు ఇట్రా అక్క, నా పక్క కూర్చో, ఇట్రా, మీ దగ్గర నువ్వు ముందుకు రా చిన్న, నువ్వు ముందుకు రా అక్క, కూర్చో, అటు కూర్చో,
అక్క బస్సు ప్రాబ్లం.
కింద కూర్చో.
ఓకే,
మీదకెక్కారా? ఏం కాదు, ఒక్క అడుగు మీదకెక్కి మీరు ఇట్రా అండి, కూర్చోరా, కూర్చో కూర్చో కూర్చో. ఓకే, ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి.
గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం అక్క.
జై Telangana. ఒక్క నిమిషం ఆగండి, కాలనీ సమస్యలు చెప్తున్నారు, గట్టి చెప్పు, గట్టి గట్టి తను చెప్తారా?
40 సంవత్సరాలు అక్క, మేము గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం అక్క. ఇప్పటి వరకు మాకు ప్రతి నాయకులు వస్తున్నారు అక్క, చేస్తామంటారు. ఇప్పటి వరకు ఎలాంటి
నేను మాట్లాడు.
ఇప్పుడు
ఓకే
వాళ్ళు చెప్పని చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి.
ఒక్కరు వాళ్ళు చెప్తారు. గత ప్రభుత్వాలు అన్ని చేంజ్ అవుతున్నాయి అక్క. ఇప్పటి వరకు చేస్తామంటారు, ఎవరు చేయలేకపోయారు. మాకు త్రీ ఫేజ్ కరెంట్ గిన లేదక్క.
రామారావు సీఎం అయినప్పుడు వచ్చినాం ఇక్కడ.
ఒక ట్రాన్స్ఫారం ఏం ఇస్తలేదు, కింద ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అక్క. ఒక రోడ్ అయినా ఇస్తలేరు, బాత్రూమ్లు కట్టనిస్తలేరు. ఒక 40 ఏళ్ళ నుంచి ఉన్న ఇల్లు చాలా పాడుపడ్డ ఇండ్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం మన కాలనీ?
45 ఎకరాలు ఉంటుంది అక్క.
కాలనీ
మేము ఒక 10 ఎకరాలు మా ఇక్కడ కింది వాళ్ళు మేము అందరం కలిసి ఒక 20 ఎకరాలలో కబ్జాలో ఉన్నాం అక్క. ఒక 40 ఏళ్ళ పైన అయింది అక్క. 20 ఎకరాలలో ఉన్నాం అక్క.
నేను
ఇప్పటి వరకు ఎవరికి ఇండ్లు కట్టనిస్తలేరు.
రామారావు సీఎం అయినప్పుడు వచ్చినా మేము గుట్టకు.
ఏం చేస్తారు?
రామారావు సీఎం అయినప్పుడు
జై Telangana.
జై
ఒక్క నిమిషం ఆగురి.
ఆగు ఆగు ఆగు,
జర ఒక్క నిమిషం అందరు ఒక్కరు మాట్లాడినాక అక్క, మేము 40 ఏళ్ళ సంది ఉన్నాము ఇక్కడ. నాకు ఇప్పుడు నాకు 2 years ఉన్నప్పుడు, నాకు 41 years అక్క.
వెనక్కి జరగండి, మంచిగా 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 అక్కడ రా, అక్కడ మాట్లాడు.
కొంచెం
దా మీద ఎక్కువ మంచిగా మాట్లాడు, గట్టిగా చెప్పు. ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పు.
ఆ
ఓకే ఉండండి, మీరు జరగండి, ఇట్లా జరగండి, దూరం ఉండండి అక్క, ఎందుకంటే మొత్తం ఈ చెప్పేది వినబడుతుంది. కూర్చోవడం కష్టమనే దూరం నిలబడమంటున్నా, అట్లా దూరం దూరం
అన్న మీరు అందరు కొంచెం వెనక జరగండి.
కూర్చో వస్తుందా?
వెనక జరగండి, కొంచెం వెనక జరగండి అమ్మ, వెనక జరగండి.
చెప్పండి, మీరు చెప్పండి బ్రదర్.
అందరికీ నమస్కారం. కవితకు నమస్కారం.
ఏయ్ kavitha,
కొంచెం ఆగండి, మాట్లాడండి
అక్క. మాకు భూపాల్ నగర్కి వచ్చి మాకు 40-45 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నాకు ఇప్పుడు నాకు 2 years ఉన్నప్పటి నుంచి వీటికి వచ్చినాము. నాకు ఇప్పుడు 43 సంవత్సరాలు. మా భూపాల్ నగర్ కాకుండా నేను 2003 నుంచి మోటార్ ఫీల్డ్లో కూడా చూసిన. అప్పటి నుంచి హైటెక్ సిటీ కూడా ఏం లేదు, ఒక సైబర్ టవర్ ఉండే. మేము హైదరాబాద్ నడి రోడ్లో ఉన్నాము. నంగి మాదాపూర్ కానీ అక్కడ ఆఫీస్పేట కానీ, ఆఫీస్పేట కూడా మేము ఎట్లా వచ్చినాము ఆఫీస్పేట కూడా అట్లనే, అది మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. ఆ మక్తా సోమాజ్ కూడా మక్తా కూడా ఎట్లా ఉందో అట్లనే. అంజయ్య నగర్ ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా ఇక్కడ కిషన్ బాగ్ కానీ ఇక్కడ సులేమాన్ నగర్ ఇవన్నీ ఏరియాలు ఇండ్లు అయిపోయినాయి. ఈ పక్కకు మా ఫారెస్ట్లో లోపల ఉండడం వల్ల మాకు కరెంటు లేదు, సింగిల్ ఫేస్ కరెంట్తోనే ఉన్నాము. ఇండ్లు కట్టనిస్తలేరు. పాత ఇండ్లు ఎప్పుడైతే 40 ఏళ్ళ కింద ఉన్న ఇండ్లు అవి మాత్రమే ఉన్నాయి. బాత్రూమ్లు కూడా ఇప్పుడు కూడా
కొంచెం ఆగమ్మా.
మీరు తర్వాత చెప్పండి.
ఇప్పుడు మినిస్టర్లు వచ్చిర్రు, ఎవరెవరు వచ్చిర్రు? మన జూపల్లి కృష్ణారావు వచ్చిపోయిండు, ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టి, కొండా విశ్వేశ్వర రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయిండు, మన సబితా రెడ్డి ఇంతకుముందుకు వచ్చిండ్రు. ఈ కిందనేమో పరాస్ మినిస్టర్ జోగురామన్న వచ్చిండు, మహబూద్ అలీ సాబు హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆయన వచ్చిపోయిండు. అందరు వస్తున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు, మమ్మల్ని వాడుకుంటున్నారు. మేము ఎప్పుడు డీసీఎం లారీలలో తిరిగినప్పటి నుంచి కూడా ఇప్పుడు బస్సులలో తిరుగుతున్నాం. మీటింగ్ అనే వరకు బిర్యానీ పొట్లం లేకపోతే వాటర్ ప్యాకెట్ అంటున్నారు. మేము ఇప్పటికి అవి ఇప్పుడు 1000 రూపాయలు మటనే అయింది. మా ఇంట్లో మేము వండుకొని తినగలుగుతాం. బిర్యానీ పొట్లం గురించి కాదు మేము పోయేది, మాకేమైనా పట్టాలు వస్తాయేమనేసి వస్తుంది. 1000 రూపాయలు కూలీ పెట్టుకొని మేము ఏడ మీటింగ్ అంటే వరంగల్, వరంగల్, ఇక్కడ నిజామాబాద్ అంటే నిజామాబాద్, ఏడ మీటింగ్ అంటే మా స్లమ్ను మాత్రం వాడుకుంటున్నారు. ప్రతి రాజకీయ నాయకులు వస్తున్నారు, మా స్లమ్ చూస్తున్నారు, వాడుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు ఏది మాకేం కావాలి? పట్టాలు కావాలి, డ్రైనేజీ, సింగిల్ ఫేస్ కరెంట్ ఉంది, 3 ఫేస్ కరెంట్ ఇచ్చేసి 40 ఏళ్ళ సంది ఎవరెవరో ఇక్కడెక్కడ చుట్టుపక్కల మొత్తం డెవలప్ అయింది. మార్బుల గ్రామాలల్లో తండాల అసొంటిది రోడ్లు వచ్చినాయి, ఇండ్లు అయినాయి. వాళ్ళు ఎక్కడో లేని అవన్నీ ఇక్కడ మేము నడి రోడ్లో ఉన్నాం, నడి హైదరాబాద్లో నడి బొడ్డు మీద ఉన్నాం. అలాంటిది ఇక్కడ లేదు. చిక్చోని వాళ్ళు మొత్తం చిన్న చెట్లు ఉంటుండే, అడవి ఉంటుండే, అది మొత్తం ఇండ్లు అయిపోయినాయి, బిల్డింగ్లు అయినాయి.
చిక్చోన్ కూడా ఇక్కడనే ఉండే మేడం, మా ఫారెస్ట్ ల్యాండే అన్నారు.
ఈడ ఉన్నదానికి మాత్రం ఎవరేం చేయరు. కిషన్ బాగ్ చిక్చోని మొత్తం పట్టాలు ఇచ్చారు.
ఉండు ఉండు, నాకు చెప్పండి చెప్పండి.
ఈ ఫారెస్ట్ మా పక్కకే మేడం, ఈ పక్కకే ఫారెస్ట్ అవతల పట్టాలు ఇచ్చారు, అందరికి Telangana పట్టాలు ఇచ్చారు.
ఒకటైనా
మా ఫారెస్ట్ లోపల ఒక 400 కుటుంబాలకు మాత్రం ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఖాళీ ఖాళీ వాగ్దానాలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఫారెస్ట్ వాళ్ళు ఎట్లా ఉందంటే మాకు బాత్రూమ్ కూలిపోయిన గోడ కూడా కట్టుకునే పరిస్థితి లేదు. అలా అయ్యప్ప చేసి ఏదో రకంగా చెప్పి మేము కట్టుకునే పరిస్థితి ఉంది. అంటే మేము ఉంటున్నాం కానీ మా ఇల్లు కాదు ఇది, అలాంటి పరిస్థితి ఉంది. కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇటుకెళ్ళి జరిగే ప్రసక్తి లేదు. మా పానాలు పోయినా మేము ఉన్నాం. ఎందుకంటే మా పిల్లలు మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఈడనే ఉన్నాం. మా పిల్లలు కూడా పెద్ద 23, 25 సంవత్సరాలకు వచ్చేసారు. వాళ్ళు కూడా స్కూల్ మా బస్తీ వాళ్ళు మా ఏరియాలో చెప్పుకోనికే సిగ్గుపడుతున్నారు మా పిల్లలు. పట్టాలు ఒకటి మాకు కావాల్సింది, పట్టాలు, రోడ్డు, డ్రైనేజీ, స్కూల్. మా తన ఇది ఆల్రెడీ స్కూల్ ఉండే 1995 నుంచి స్కూల్ తీసేసి ఇప్పుడు అత్తబుట్టుకి వెళ్ళిపోయింది, స్కూల్ కూడా తీసేసారు.
ఉండు ఉండు అన్న, ఉండు.
ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వను.
కానీ కాగా నువ్వు చెప్ప, ఆ లేడీ ఏమో చెప్తానా, నువ్వు చెప్పమ్మా ఫస్ట్.
రామా శాంతమ్మ కదా చెప్పుదురా, నువ్వు బస్ ఏమై కదా.
అసలు రోడ్లు కూడా లేవు మేడం. చూసారు కదా ఇప్పుడు రోడ్లు అయితే మొత్తం కచ్చా రోడ్లు, సింగిల్ ఫేస్ కరెంట్. ఇప్పుడు అన్న చెప్పింది కదా సేమ్ అదే మేడం అదైతే ప్రాబ్లమ్.
ఓకే, మీరు చెప్పండి, ఏదో చూపిస్తారు.
కూడా పర్మిషన్
ఓకే ఓకే.
బస్తీ గురించి మా ఎమ్మెల్యే మాట్లాడిండు,
ఎవరు?
అసెంబ్లీలో మాట్లాడిండు ఎమ్మెల్యే సాబ్.
ఒక నిమిషం ఆగండి.
మాత్రమే జరిగింది.
మేడం
ఇక్కడ 45 ఏళ్ళు అయింది మేము వచ్చి.
366 సర్వే నెంబర్ అధ్యక్ష. అందులో కూడా బీదవాళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారు. గత ప్రభుత్వాలు పట్టాలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఈ రోజు మనం డెవలప్ చేయబోతుంటే అధికారులు అధ్యక్ష, అధికారులు పిలిచి దాన్ని ఇమీడియట్ గా అది కూడా చేయాలి అధ్యక్ష.
భూపాల్ హనుమాన్ నగర్ తప్ప
హనుమాన్ నగర్ అన్నది అధ్యక్ష, అది కూడా బీదవాద అధ్యక్ష. మనం అందరం కూడా మొన్న ఎలక్షన్ లో కూడా మాట ఇచ్చినాం. మనకు ఒక ఎకరా 24 గుంటలు ఉంది అధ్యక్ష. దాంట్లో కూడా ఎక్కడ అధికారులు పనిచేయరు. ఎందుకంటే ఇల్లు కట్టేటప్పుడు బిల్డింగ్లు కట్టేటప్పుడు ఎవరు మేము అనలేదు. ఈ రోజు అక్కడ పనిచేస్తుంటే మనం అందరం కూడా ఆపుతాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు డెవలప్ చేయాలన్న ఆలోచనతో మనం ఉన్నాం. అందుకని అధికారులను పిలిచి వాళ్ళకి పట్టాలు ఇప్పించి ఆ రోడ్లు వేయాలని మీ అందరు కోరుతున్నాం అధ్యక్ష. ఇటువైతే దీని మీద
మీరేమో
ఎమ్మెల్యే సాబ్ కూడా మస్తు ట్రై చేస్తుంది మేడం, అయితే లేదు.
మేము మన తానికి కూడా వచ్చి లీటర్ ఇచ్చిన, నీ తానికి ఆడికి వచ్చి నాయన తానికి పోయి లీటర్ ఇచ్చిన, అన్న తానికి పోయి లీటర్ ఇచ్చిన. నేను ఎవరు చేసినా బాత్రూములు లేవు, మాకు కష్టాలు ఉన్నాయి. మాకు ఇక్కడనే సొంతం చేసి మాకు ఇంత ఇండ్లు ఇప్పిస్తే చాలు, మాకు ఏంది లేకున్నా సరే ఇండ్లు ఇప్పిస్తే చాలు అని.
అట్లనే అట్లనే అట్లనే.
మహిళా గ్రూపులు 30 ఉన్నాయేమో ఇక్కడ.
ఇక్కడ
30 ఉంటే అమ్మా 30 రూపాయలు కానీ ఇప్పుడు 2 వందలు కట్టుకుంటున్నాం. ఆడపిల్లలు, లేడీస్.
అయిపోయిందా? ఇంకెవరైనా చెప్తారా ఏమన్నా?
చెప్తున్నా కదా, ఇంకా చెప్పను.
ఇంకా చాలా.
ఇండ్లు కావాలి అంతే కదా, అంతే కదా, మెయిన్ అదే కదా.
అవునక్క, అవునక్క, అదే అదే అక్క మెయిన్ రీజన్ అది.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అక్క మాట్లాడు.
జై Telangana. అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరికీ నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి రాంగా మంచిగా హనుమాన్ గుడి దర్శనం చేపించి మీదికి తీసుకొచ్చిండ్రు. మీకు మంచిగా జయం అంతే అంటావా? హనుమంతుడు ఎట్టుంటే జయం అటే ఉంటుంది అంతే.
అక్క మీరు ఏడ కాలు పెడతారు సక్సెస్ అవుతుందని విన్నాం అక్క.
జై కవితక్క, జై జాగృతి, జై Telangana.
అయితే భూపాల్ నగర్ నిర్వాసితులందరికీ కూడా నేను కోరేది ఒకటే, నాకు ఇక్కడికి వచ్చే కన్నా ముందు తెలిసిన విషయం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు ఈ ల్యాండ్కు బదులు ఫారెస్ట్ వాళ్ళకు ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వాలి, ఇస్తే మనకి ఇక్కడ ఇండ్లు ఉండే వసతి అవుతుంది.
అవును అవును
సో ఆ కార్యక్రమం చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తా, అంతకుమించి వేరే దీనికి సొల్యూషన్ లేదు.
అక్క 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 మేము ఇక్కడ కొట్టినందుకు చాలా మందికి అక్క, చాలా ఇబ్బంది, చాలా మంది అమ్మాయిల పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ అబ్బాయిల పెళ్ళిళ్ళు కాలేకపోతున్నాయి అక్క. నిజం అక్క.
135 సంవత్సరాలు చేసుకున్నాం.
అక్క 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 నిజంగా మమ్మల్ని చూసి మా ఏరియా చూసి చేయలేకపోతున్నారు అక్క.
30 సంవత్సరాలు.
ఓకే, వేరే
అక్క మాకు ఇది ఒక్కటి చేయండి అక్క ప్లీజ్ అక్క. మా బస్సుకి జర మంచి
వేరే వేరే అన్ని దగ్గరలేమో ఆడపిల్లల కోసం పనిచేయాలి, ఇక్కడ మగ పిల్లల కోసం పనిచేయాలి.
మా బస్సు
దాన్ని అర్థమైంది. Thank you, thank you. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ దీనికి పరిష్కారం ఒకటే, దీనికి పరిష్కారం ఒకటే, ఫారెస్ట్ వాళ్ళకు ప్రభుత్వం భూమి ఇవ్వాలి. అది ఇప్పించడానికి నా శాయశక్తులా నేను ప్రయత్నం చేస్తా. మీరు మనాది పెట్టుకోకండి, మీ తరఫున నేను దీనికోసం గట్టి కొట్లాడతా, ప్రయత్నం చేస్తా.
అక్క బస్సు వాసుల తరపున మొత్తం
Thank you, thank you, thank you, thank you.
మాకు మంచి చేయండి అక్క ప్లీజ్ అక్క, అదే సంతోషం
ఒక్కసారి ఇండ్లు వచ్చినాయంటే మిగతా సమస్యలు అన్నీ వాటంతటవే పరిష్కారం అవుతాయి. రోడ్లు కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఒక్కసారి మీకు ఈ పట్టా వస్తే అన్ని పరిష్కారం అవుతాయి. కాబట్టి దీనికోసం మెయిన్గా కొట్లాడదాం, ఓకేనా? జై Telangana, జై Telangana.
అక్క. ఒక్క నిమిషం కొంచెం మైక్
పోవాలి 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 పాప. అందుకే అందుకే ఏ ఎందుకు శాలువా, పని అయినాక వేసుకుందాం, పని కానీ అయినాక.
జర్రాగు జర్ర.
అన్న అడిగి స్టే చేసిన
ఏరా?
అత్తాపూర్ డివిజన్
Thank you. అందరికీ వేసుడే కదా, ఒకరికి వేసి ఒకరికి వేయకుండా ఉంటామా?
ఇక్కడ వచ్చి ఎవరైనా ఓట్లు అడిగితే కూడా ఎవ్వరికి ఈడ మాకు పక్కన వాళ్ళకే ఓట్లు తక్కువ అది ఎవరైతే మనకు
Thank you. ఏం పేరు అక్క పేరు? రాములమ్మ. రమనా? రాములమ్మ.
మేడం ఇట్లా పోలే, ఇట్లా పోలే మేడం.
ఇట్లా ఒకసారి.
నేను Telangana లో ప్రజెంట్ ఉన్నా.
यहाँ लेते वहाँ लेते, यहाँ ये लोकेशन अच्छा है।
వాయిస్ వస్తుందా? జై Telangana.
జై Telangana.
Telangana Jagruthi से janam bata प्रोग्राम लेके Telangana के 33 डिस्ट्रिक्ट्स में हम लोग पूरा यात्रा कर रहे हैं। इस यात्रे में जहां जहां लोगों के जो भी मसाइल है, उन मसाइलों को हुकूमत के नज़र में लेके आके, हुकूमत से डिमांड करके, हुकूमत के ऊपर लड़ाई करके लोगों के मसाइल हल करने का कोशिश Telangana Jagruthi कर रही है। और इसी दौरे पे हम आज राजेंद्र नगर में आए हैं। राजेंद्र नगर में, भूपाल नगर में हम यहाँ पे हैं। बहुत दिनों से, तकरीबन 40-45 सालों से इनका ये प्रॉब्लम है, इनको पट्टे नहीं मिल रहे, इसीलिए हम लड़ने के लिए आए इनके वास्ते। और यहाँ गवर्नमेंट से सिर्फ इतना ही गुजारिश है, अगर सरकार फॉरेस्ट डिपार्टमेंट को 40 एकर्स का लैंड दे देती है, यहाँ जितने भी लोग 20 एकड़ में कब्जे में हैं, इनको पट्टे मिलने का पॉसिबिलिटी है। तो इसी वास्ते इनके तरफ से लड़ने के लिए हम आए हैं। और जो इन्होंने भूपाल नगर वासियों ने हमारा स्वागत किया, उनका हम धन्यवाद करते हैं और उनको हम वादा भी करते हैं कि हम इनके वास्ते खड़े होके लड़ेंगे। తెలుగు.
తెలుగులో చెప్తున్నా, ఒక్క నిమిషం ఆగండి, దయచేసి ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం. తెలుగే కిందకనండి జర్ర కిందకండి దయచేసి.
నేను చిన్నగున్నా కదా, జర కిందికంటే అట్లా. Thank you. జై Telangana. అందరికీ నమస్కారం. Telangana Jagruthi janam baata కార్యక్రమంలో భాగంగా మొత్తం 33 జిల్లాల్లో పర్యటన చేస్తూ ఉన్నాం. ఈ 33 జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ ప్రజల సమస్యలు ఏండ్ల తరబడి పెండింగ్ ఉన్నాయో, ఎక్కడైతే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పోయినా ప్రజలకు మరి వారి సమస్య పరిష్కారం కాలేదో అట్లాంటి సమస్యల దగ్గరికి వెళ్ళి వాటిని ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచి ఆ సమస్యలు పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ రాజేందర్ నగర్లో భూపాల్ నగర్కి రావడం జరిగింది. రాజేందర్ నగర్ నియోజకవర్గంలో అత్తాపూర్ డివిజన్లో భూపాల్ నగర్కి రావడం జరిగింది. ఇక్కడ మరి దాదాపుగా ఒక 20-25 ఎకరాలలో 45 సంవత్సరాల నుంచి 2000 కుటుంబాల వరకు కూడా ఇండ్లు వేసుకొని ఉన్నారు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, మేము ఇస్తాం పట్టాలు ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరూ వచ్చిపోయినరు, ఏ పార్టీలతో సంబంధం లేకుండా. కానీ ఈ పని జరగలేదు. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ప్రభుత్వం ముందుకొచ్చి ఇంతకు డబుల్ పట్టా ల్యాండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి, అటవీ శాఖకి ఇవ్వాలి. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు సరిగ్గా మంజూరయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ పని వెంటనే చేపట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
జై కవితక్క.
ఎందుకంటే ఇక్కడికి బీజేపీ వాళ్ళు వచ్చిపోయినారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయినారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిపోయినారు, అందరు వచ్చిపోయినారు. అందరు కూడా సమస్య పరిష్కారం కావాలంటారు, కానీ సమస్య మాత్రం తీర్తలేదు. సో ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి Telangana Jagruthi పక్షాన మేము వచ్చినాం. ఈ భూపాల్ నగర్ వాసుల పక్షాన మేము నిలబడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఈ నగరవాసులందరికీ కూడా పట్టాలు సాధిస్తాం. Thank you. జై Telangana.
జై Telangana, జై Telangana, జై Telangana.
Bye bye.